కూడా ఒక రాజకీయ నాయకుల్ని, రాజకీయ కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తుల్ని కూడా పెట్టడం జరిగింది. కానీ ఈరోజు లోకేష్ గారు వచ్చిన వెంటనే యూనివర్సిటీ వీసీలందరినీ కూడా ఐఐటి ప్రొఫెసర్స్ని, అర్హత ఉన్న వాళ్ళని అందరినీ కూడా నియమించడం జరిగింది మన రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు ప్రభుత్వ యూనివర్సిటీలు కూడా. సో ఆ విధంగా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు అనేక మార్పులు నాంది పలకడంతో పాటుగా ఈరోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు డిఎస్సిని కూడా నిర్వహించి పదహారు వేల మంది టీచర్ ఉద్యోగాలను కూడా నియమించడం జరుగుతుంది. ఆ విధంగా విద్యా వ్యవస్థకి పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. అలాగే ఐటీకి, సాంకేతికతకి పెద్దపీట వేస్తుంది. అలాగే ఈరోజు స్కాలర్షిప్స్ ఎవరైతే పొందుతున్నారో ఆ విద్యార్థి విద్యార్థులందరూ కూడా మీరు ఏదైతే కోర్సెస్ చేస్తున్నారో అవన్నీ కూడా కెరీర్ ఓరియంటెడ్గా మీ కెరీర్ పాత్ను కూడా చూస్ చేసుకుని దానికి ఇప్పటి నుంచే ఒక ప్రణాళిక ప్రకారం మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ అచీవ్ చేయడానికి ఉన్నటువంటి మార్గాల్ని మీరందరూ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు టెక్నాలజీలో కూడా అనేక మార్పులు రావడం జరుగుతుంది. దానితో పాటుగా కూడా ఈరోజు కంప్యూటర్స్ చదువుతున్నారు, బీటెక్ కంప్యూటర్స్ చదివే వాళ్ళు, ఈ విధంగా వారికి కూడా అనేక ఛాలెంజెస్ రాబోతున్నాయి. ఏఐ ఈరోజు బాగా రావడం వల్ల చాలా చోట్ల ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు మైక్రోసాఫ్ట్ కానీ, ఒరాకిల్ కానీ, ఐబిఎం కానీ ఇటువంటి కంపెనీలు కూడా ఉద్యోగాలను తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ దానికి ఆల్టర్నేట్గా ఈరోజు ఏఐని కూడా ఈరోజు మనలో భాగస్వామ్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు గతంలో సాఫ్ట్వేర్ రంగాన్ని ఏ విధంగా ప్రమోట్ చేశారో అదేవిధంగా ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ని కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఈ విధంగా సాంకేతికతలో వస్తున్నటువంటి మార్పుల్ని, అలాగే విద్య విద్యా వ్యవస్థలో మీరు చదివేటటువంటి సంబంధించి మీరు భవిష్యత్తులో తీసుకోబోయేటటువంటి డిగ్రీలు ఏదైతే ఉన్నాయో దానికి మీ కెరీర్ ఓరియంటెడ్గా ఉండే అయితే మీకు అందరికీ కూడా ఈరోజు మీరు స్థిరపడటానికి అన్నీ కూడా బాగుంటాయి. కనుక ఆ విధంగా ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా మీరు ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవ శాసనసభ్యులకు ధన్యవాదాలండి. కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకసారి శర్మిష్ట వీరన్న గారు వేదిక.